News Andhra. కార్మిక వర్గ హక్కులను తిరిగి సాధించడానికి ఉద్యమించండి. హక్కుల కోసం, సామాజిక రక్షణ కోసం, ఆత్మగౌరవం, మానవత్వం సాధించడం కోసం పోరాడండి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు కోసం, నూతన క్రిమినల్ చట్టాలు, ప్రైవేటీకరణ నిలిపివేత కోసం పోరాడండి. గౌరవప్రదమైన ఉపాధి వేతనాలు, పాత పెన్షన్ విధానాల కోసం పోరాడండి. ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని సమున్నతంగా నిలపండి. బడా పెట్టుబడిదారులు, ఏజెంట్ల ఫాసిస్టు మోడీ పాలనపై పోరాడండి అని నినాదాలు చేస్తూ ఈరోజు రమణక్కపేట గ్రామంలో mid day meal, sanitation, night watchman trade యూనియన్ల ఆధ్వర్యంలో ఫిబ్రవరి 24, 25, 26 తేదీలో ఢిల్లీలో ఏఐసిసిటియు 11వ జాతీయ మహాసభలను విజయవంతం చేయాలని, కార్మిక వర్గం తన హక్కులన్నింటినీ మహాసభను తిరిగి పొందాలని, ప్రజాస్వామ్యానికి, రాజ్యాంగానికి రక్షణ రక్షకునిగా ఎదగాలని పిలుపునిస్తుంది. 11వ మహాసభను విజయవంతం చేయడానికి అన్ని విధాల సహాయ సహకారాలు అందించాలని ఏఐసిసిటియు జిల్లా కార్యదర్శి వేముల బక్కయ్య పిలుపునిచ్చారు.